శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నూట పదవ సర్గము. వశిష్ఠుడు శ్రీరాముని వంశక్రమమును వివరించి కోసల రాజ్య పరిపాలనను చేపట్టుమని ఆ ప్రభువును కోరుట. క్రుద్ధమాగ్నాయ రామం తు వశిష్ఠః ప్రత్యువాచ జాబాలిరపి జానీతే లోకస్యాస్య గతాగతిం నివర్తయితు కామస్తు త్వామేతద్వాక్యముక్తవాన్ ఇమాం లోక సముత్పత్తిం లోకనాథ నిబోధమే. శ్రీరాముడు క్రుద్ధుడైయుండుటను గమనించి వశిష్ఠుడు ఆయనతో ఇట్లు వచించెను. నాయనా రఘునందన, జనులు ఈ లోకము నుండి పరలోకములకు వెళ్ళుటను తిరిగి వచ్చుటను జాబాలియు ఎరుగును. కనుక అతడు నాస్తికుడు కాడు.
ఓ లా ఓ లోకనాథ, నిన్ను ఈ వనముల నుండి అయోధ్యకు మరలించుటకై అతడిట్లు పలికెను. ఈ లోకముల యొక్క ఆవిర్భావమును గూర్చి తెలిపెదను వినుము. సర్వం సలిలమేవాసీత్ పృథివీ యత్ర నిర్మిత తతః సమభ సమభవద్బ్రహ్మ స్వయంభూర్దైవతైః సహ స వరాహస్తతో భూత్వా ప్రోజ్జహార వసుంధరాం అసృజచ్చ జగత్సర్వం సహ పుత్రైః కృతాత్మభిః. సృష్టి ప్రారంభ సమయమున లోకమంతయును జలమయమై ఉండెను. అందుండియే భూమండలము ఏర్పడెను. పిమ్మట స్వయంభువు అయిన బ్రహ్మదేవుడు దేవతలతో కూడి ఆవిర్భవించెను. విష్ణుస్వరూపుడైన ఆ బ్రహ్మయే వరాహరూపమున ప్రకటితుడై జలమగ్నమయ్యున్న పృథ్విని ఉద్ధరించెను. పిదప అతడు పవిత్రాత్ములైన పుత్రులతో సహా ఈ జగత్తును సృష్టించెను. ఆకాశ ప్రభవో బ్రహ్మ శాశ్వతో నిత్య అవ్యయః తస్మాన్ మరీచిః సంజజ్ఞే మరీచేః కాశ్యపసుతః వివస్వాన్ కాశ్యపాజ్జజ్ఞే మనుర్వైవస్వతః సుతః సతు ప్రజాపతిః పూర్వం ఇక్ష్వాకుస్తు మనోస్సుతః. ఆకాశస్వరూపుడైన పరబ్రహ్మ పరమాత్మ నుండి బ్రహ్మదేవుడు ప్రాదుర్భవించెను. అతడు శాశ్వతుడు, నిత్యుడు, నాశరహితుడు. ఆయన నుండి మరీచి జన్మించెను. మరీచి కుమారుడే కశ్యపుడు. కాశ్యపుని నుండి వివస్వతుడు వివస్వంతుడు సూర్యుడు ఆవిర్భవించెను. ఆయన సుతుడే వైవస్వత మనువు. అతడే మొదటి ప్రజాపతి. ఆ మనువు సుతుడు ఇక్ష్వాకు ప్రభువు. యస్యేయం ప్రథమం దత్త సమృద్ధ మనునామహి తమిక్ష్వాకుమయోధ్యాయాం రాజానం విద్ధిపూర్వకం ఇక్ష్వాకోస్తు సుతః శ్రీమాన్ కుక్షిరేవేతి విశ్రుతః కుక్షే రథాత్మజో వీరో వికుక్షి రుదపద్యత. సర్వ సంపదలతో నిండిన ఈ భూమండలమును వైవస్వత మనువు ఇక్ష్వాకునకు అప్పగించెను. ఆ విధముగా అతడు అయోధ్యకు మొదటి ప్రభువు అయ్యెను. ఇక్ష్వాకు కుమారుడైన కుక్షి సర్వ శుభలక్షణ సంపన్నుడు, సుప్రసిద్ధుడు. కుక్షి పుత్రుడైన వికుక్షి మహావీరుడు. వికుక్షేస్తు మహాతేజ బాణః పుత్రః ప్రతాపవాన్ బాణస్య తు మహాబాహుః అనరణ్యో మహాయశాః. నానావృష్టిర్బభూవాస్మిన్ న దుర్భిక్షం సతాం వరే అనరణ్యే మహారాజే తస్కరో నాపి కశ్చన. వికుక్షిసుతుడైన బాణుడు మహాతేజస్వి, ప్రతాపశాలి. ఆ బాణుని సూనుడే అనరణ్యుడు. అతడు మహాయశస్వి, గొప్ప భుజబలము గలవాడు. సత్పురుషులలో శ్రేష్ఠుడైన ఆ అనరణ్యుడు మహారాజై పరిపాలించినప్పుడు అనావృష్టి కలిగి అనావృష్టి గాని, కరువు కాటకములు గాని, చోరభయములు గాని లేకుండెను.
అనరణ్యాన్ మహాబాహుః పృథు రాజా బభూవః తస్మాత్ పృథోర్మహారాజః త్రిశంకురుదపద్యత స సత్యవచనాద్వీరః స శరీరో దివంగతః. ఆ అనరణ్యుని పుత్రుడే మహాబాహువైన పృథు మహారాజు. త్రిశంకు మహారాజు ఆ పృథు చక్ర పృథు చక్రవర్తి యొక్క కుమారుడు. సత్యవచనుడు, వీరుడు అయిన ఆ త్రిశంకు ప్రభువు విశ్వామిత్రుని తపప్రభావమున సశరీరముగా స్వర్గమునకు వెళ్ళెను. త్రిశంకో రభవత్ సూనుః దుందుమారో మహాయశాః దుందుమారాన్ మహాతేజ యువనాశ్వో వ్య వ్యజాయత. త్రిశంకు ప్రభువు యొక్క సుతుడు దుందుమారుడు. అతడు మిగుల సుప్రసిద్ధుడు. అతని సుతుడు మహాపరాక్రమశాలి అయిన యువనాశ్వుడు. యువనాశ్వసుత శ్రీమాన్ మాంధాత సమపద్యత మాంధాతుస్తు మహాతేజాః సుసంధిరుదపద్యత. సుసంధేరపి పుత్రౌ ద్వౌ ధ్రువసంధిః ప్రసేనజిత్ యశస్వీ ధ్రువసంధేస్తు భరతో రిపుసూదనః. సర్వ శుభలక్షణ సంపన్నుడైన మాంధాత ఈ యువనాశ్వుని కుమారుడు. ఈ మాంధాత యొక్క సుతుడు సుసంధి. అతడు మిగుల తేజస్వి. ధ్రువసంధి ప్రసేనజిత్తు అనువారు సుసంధి యొక్క తనయులు. యశస్వి అయిన ధ్రువసంధి యొక్క తనూజుడు భరతుడు. అతడు శత్రు భయంకరుడు. భరతాత్ భరతాత్తు మహాబాహో అసితో నామ జాయత యస్యైతే ప్రతిరాజాన ఉదపద్యంత శత్రవః హైహయాస్తాలజంఘాశ్చ శూరాశ్చ శిశిబిందవః తాంస్తు సర్వాన్ ప్రతివ్యూహ్య యుద్ధే రాజా ప్రవాసితః సచ శైలవరే రమ్యే బభూవాభిరతో మునిః. మహాబాహువైన భరతుని వలన అసితుడు అనువాడు జన్మించెను. అతనికి శూరులైన హైహయులు, తాళజంఘులు, శశిబిందువులు అను సామంతరాజులు శత్రువులైరి. వారినందరినీ ఎదుర్కొనుటకు సేనా వ్యూహమును రచించి యుద్ధమున స్థిరముగా నిలిచెను. శత్రువుల ధాటికి తట్టుకొనలేక అసితుడు యుద్ధమున పరాజితుడయ్యెను. పిమ్మట అతడు రమణీయమైన హిమవత్ పర్వతమునకు చేరి అచట ఏకాగ్రచిత్తుడై భగవద్ధ్యానమున మునింగెను. ద్వే చాస్వభార్యే గర్భిణ్యౌ బభూవతురితి శృతిః ఏకా గర్భ వినాశాయ సపత్న్యై సగరం దదౌ. అప్పటికే అతని భార్యలు ఇరువురును గర్భవతులయుండిరి. వారిలో ఒకతే సపత్ని అయిన కాళింది యొక్క గర్భ విచ్ఛిత్తికై ఆమెకు గరళమును విషాహారమును ఇచ్చెను. భార్గవశ్చవ భార్గవశ్చ్యవనో నామ హిమవంతముపాశ్రితః తం ఋషిం సముపాగమ్య కాళిందీ త్వభ్యవాదయత్. స తామభ్యవదద్విప్రో వరేప్సుం పుత్రజన్మని పుత్రస్తే భవితా దేవి మహాత్మా లోకవిశ్రుతః ధార్మికశ్చ సుశీలశ్చ వంశకర్తా అరిసూదనః.
భృగువంశము వాడైన చ్యవన మహర్షి హిమవత్ పర్వతము మీద నివసించుచుండెను. అసితుని భార్య అయిన కాళిందీదేవి ఆ మహర్షి కడకేగి ఆయనకు నమస్కరించెను. అప్పుడు ఆ మహర్షి పుత్ర సంతానమును కోరుకొనుచున్న ఆ మహారాణితో, ఓ దేవి, నీకు పుత్రుడు కలుగును. అతడు ధర్మాత్ముడు, సుశీలుడు, మహాత్ముడై లోకమున వాసికెక్కును. అతడు శత్రువులను అందరినీ రూపుమాపి వంశకర్తయు అగును. కృత్వా ప్రదక్షిణం హృష్టా మునిం తమనుమాన్య చ పద్మపత్ర సమానాక్షం పద్మగర్భ సమప్రభం తతః సా గృహమాగమ్య దేవీ పుత్రం వ్యజాయత. సపత్న్యాతు గరస్తస్యై దత్తో గర్భజిగాంసయా గరేణ సహతేనైవ జాతః స సగరోభవత్. అంతటామె మిగుల సంతసించినదై ఆ మునికి ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించి భక్తితో పూజించెను. అనంతరము ఆమె తన భవనమునకు చేరి ఒక పుత్రుని గనెను. అతడు తామర రేకుల వంటి కన్నులు కలిగి బ్రహ్మ తేజస్సుతో వెలుగొందుచుండెను. కాళిందీదేవి గర్భ విచ్చిత్తికై ఆమెకు సవతి గరళ ప్రయోగము చేసినను ఆమెకు కలిగిన బాలుడు గరళముతోడనే పుట్టినందున అతనికి సగరుడు అను పేరు ఏర్పడెను. స రాజా సగరో నామ యః సముద్రమఖానయత్ ఇష్ట్వా పర్వణి వేగేన త్రాసయంతమిమాః ప్రజాః. ఆ సగర మహారాజు పర్వదినమున యజ్ఞదీక్ష వహించి అపహరింపబడిన తన యజ్ఞాశ్వమునకై కుమారుల ద్వారా సముద్రమును త్రవ్వించెను. ఆ నీటి వేగమునకు ప్రజలెల్లరూ భీతిల్లిరి. అసమంజస్తు పుత్రోభూత్ సగరస్యేతి న శృతం జీవన్నేవ స పిత్రాతు నిరస్తః పాపకర్మకృత్. ఆ సగరునకు అసమంజుడు అను పుత్రుడు ఉదయించెను ఉండెను. అతడు పాపకర్మలు చేయుచుండుట వలన బ్రతికి ఉండగానే సగరుడు అతనిని దేశము నుండి వెళ్ళగొట్టెను. అంశుమానితి పుత్రోభూత్ అసమంజస్య వీర్యవాన్ దిలీపో అంశుమతః పుత్రో దిలీపస్య భగీరథః భగీరథాత్ కకుత్స్థస్సు కాకుత్సా ఏన విస్తృతాః కకుత్స్థస్య తు పుత్రోభూత్ రఘుర్యేన తు రాఘవాః. అసమంజుని కుమారుడు అంశుమంతుడు, అతడు పరాక్రమశాలి. అంశుమంతుని తనయుడు దిలీపుడు, అతని సుతుడు భగీరథుడు. భగీరథుని వలన కకుత్సుడు జన్మించెను. అందుచే అతని తరువాత వంశము వారికి కాకుత్సులు అని పేరు వచ్చెను. ఆ కకుత్సుని కుమారుడు రఘుమహారాజు. ఆ మహాపురుషుని వలన ఈ వంశము వారు రాఘవులు అనియు వ్యవహరించబ వ్యవహరించబడిరి. రఘోస్తు పుత్రస్తేజస్వి ప్రవృద్ధ పురుషాదకః కల్మాషపాదః సౌదాస ఇత్యేవం ప్రథితో భువి.
రఘుమహారాజు యొక్క సుతుడు కల్మాషపాదు కల్మాషపాదుడు. అతడు పెరిగి పెద్దవాడై శాపవశమున నరమాంస భక్షకుడయ్యెను. అతడే సౌదాసుడను పేరుతో ప్రసిద్ధికెక్కెను. కల్మాషపాదపుత్రోభూత్ శంఖనస్త్వితి విశ్రుతః యస్తు తద్వీర్యమాసాద్య సహసైన్యో వ్యనీస వ్యనీనసత్. సుప్రసిద్ధుడైన శంఖనుడు కల్మాషపాదుని పుత్రుడు. అతడు గొప్ప పరాక్రమశాలియే అయినను యుద్ధమున అతడును అతని సైనికులు నశించిరి. శంఖనస్య తు పుత్రోభూత్ శూరః శ్రీమాన్ సుదర్శనః సుదర్శనస్యాగ్నివర్ణో హ్యగ్నివర్ణస్య శీఘ్రగః శీఘ్రగస్య మరుః పుత్రో మరోః పుత్రః ప్రసు ప్రసుశ్రుకః ప్రసుశ్రుకస్య పుత్రోభూత్ అంబరీషో మహాద్యుతిః. శంఖనుని సూనుడు సుదర్శనుడు. అతడు శూరుడు, శుభలక్షణ సంపన్నుడు. సుదర్శనుని సుతుడు అగ్నివర్ణుడు. అతని వలన శీఘ్రగుడు జన్మించెను. శీఘ్రగుని సుతుడు మరువు. అతని పుత్రుడు ప్రసు ప్రసుశ్రుకుడు. ఆ ప్రసుశ్రుకుని తనయుడు మహాతేజస్వి అయిన అంబరీషుడు. అంబరీషస్య పుత్రోభూత్ నహుషః సత్యవిక్రమః నహుషస్య చ నాభాగః పుత్రః పరమధార్మికః అజశ్చ సువ్రతశ్చైవ నాభాగస్య సుతావుభౌ అజస్త్యైవ చ ధర్మాత్మా రాజా దశరథసుతః. అంబరీషుని కుమారుడు నహుషుడు. అతడు పరా సత్యపరాక్రముడు. నహుషుని తనూజుడు నాభాగుడు. అతడు పరమధార్మికుడు. నాభాగుని అజుడు నాభాగునకు అజుడు సువ్రతుడు అను ఇరువురు కుమారులు కలిగిరి. అజుని కుమారుడే దశరథ మహారాజు. అతడు ధర్మాత్ముడు. తస్య జ్యేష్ఠోసి దాయాదో రామ ఇత్యభివిశ్రుతః తద్గృహాణ స్వకం రాజ్యం అవేక్షస్వ జనం నృప. ఓ ప్రభు, దశరథ దశరథుని జ్యేష్ఠపుత్రుడవైన నీవు శ్రీరాముడు అను పేరుతో ప్రసిద్ధికెక్కితివి. ఈ కోసల రాజ్యము నీది. దీనిని గ్రహించి ప్రజలను పరిపాలింపుము. ఇక్ష్వాకూనాం హి సర్వేషాం రాజా భవతి పూర్వజః పూర్వజే నావరః పుత్రో జ్యేష్ఠో రాజ్యేభిషిచ్యతే. ఇక్ష్వాకు వంశజులందరిలోనూ పెద్దవాడు జ్యేష్ఠుడు రాజగుట సాంప్రదాయము. జ్యేష్ఠుడు ఉండగా చిన్నవాడు రాజు కారాదు. అందువలన జ్యేష్ఠుడవైన నీవు పట్టాభిషిక్తుడవు కావలెను. స రాఘవాణాం కులధర్మమాత్మనః సనాతనం నాద్య విహంతుమర్హసి ప్రభూత రత్నాం అనుసాధి మేదినీం ప్రభూత రాష్ట్రాం పితృవన్ మహాయశః. ఓ మహాయశస్వి శ్రీరామ, పరంపరగా వచ్చుచున్న రఘువంశీయుల ఈ ధర్మమును నీవు విస్మరింపరాదు. విశాలమైన సర్వ సంపదలకు ఆలవాలమైన ఈ రాజ్యమును నీ తండ్రి వలె నీవును పరిపాలింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే దశోత్తర శతతమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూట పదవ సర్గము సమాప్తము.